హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఇంకొక స్పెషల్ స్వీట్ కూడా యాడ్ చేసాము, బాదుషా అన్నమాట. చాలామందికి బాదుషా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో అయితే మాత్రం అరిసెలు అందరం సంక్రాంతికే చేసుకుంటాం మా ఏరియాలో అయితే మాత్రం, లేదా అట్ల తద్దప్పుడు చేస్తాము. కానీ Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మాత్రం రోజు ఎప్పుడో తప్ప రెండు మూడు రోజులు ఉండకుండా ఉండేది చాలా అరుదనమాట. ఎక్కువగా అరిసెలు అయితే చేస్తూనే ఉంటాం అన్నమాట. ఎప్పటికప్పుడు ఈ అరిసెలు, నేతి అరిసెలు, ఎక్కువగా నేతి అరిసెలే తీసుకుంటూ ఉంటారు. కొంతమంది ఆయిల్ అరిసెలు కూడా తీసుకుంటారు. మన దగ్గర అయితే ఆయిల్ అరిసెలు, అలాగే ఆయిల్ నువ్వుల అరిసెలు, అలాగే నేతి అరిసెలు, నేతి నువ్వుల అరిసెలు, ఈ నాలుగు రకాలుగా కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే మేము మాత్రం మినిమం ఒక కేజీ అయితేనే ఆర్డర్ తీసుకొని చేసిస్తాము. రోజు ఉంటూనే ఉంటాయి మాకు అరిసెలు చేయాల్సి. కాకపోతే ఎప్పుడన్నా చేయాల్సి అవసరం లేని రోజు కూడా ఉంటుంది. అలాంటి రోజు అర కేజీలు, పావు కేజీలు పెట్టుకుంటే చేయటం కష్టమైపోతుందని అలా ఇప్పుడైతే మాత్రం తీసుకోవట్లేదనమాట. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇంకా కొబ్బరి బూరెలు కూడా అంతే, మన దగ్గర ఒక కేజీ అయితే మినిమం చేసి ఇచ్చేస్తాము. ఇంక ఇక్కడైతే బాదుషాలు చేస్తున్నా అనమాట. ఈరోజు మనకి ఒక రెండు కేజీలు బాదుషాలు ఆర్డర్ ఉంది, ఇంకా వాటి కోసమే చేస్తున్నాం అనమాట. మంచిగా నెయ్యి అది వేసి చేసాము, చాలా బాగా కుదిరాయి. మరి మన దగ్గర అయితే బోల్డ్ అన్ని స్వీట్స్, స్నాక్స్, అలాగే పచ్చళ్ళు, కారాలు, కారపళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మరి మీలో ఎవరికైనా మన దగ్గర ఉన్న ఐటమ్స్ కావాలి అనుకుంటే, మీకు చేసుకునే తీరిక లేకపోయినా, చేయటం రాకపోయినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మీరు మన మెనూలోకి వచ్చి హాయ్ అని మెసేజ్ చేసి మన మెనూలో ఉన్నవి ఏవి కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకవేళ లేనివైనా సరే మీకు కావాల్సింది ఏదైనా ఉంటే అడగండి. అడిగితే ఒకవేళ నాకు అవైలబుల్గా ఉండి నాకు అందులో పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు చేసి ఇవ్వగలను అనుకుంటే తప్పకుండా చేసి అయితే ఇస్తాను. మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక కేజీ దగ్గర నుంచి ఏదైనా సరే తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంది. పచ్చళ్ళు లాంటివి అయితే పావు కేజీలైనా అవైలబుల్గా ఉంటాయి. నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా యాడ్ చేసాము. ఇంకా నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే మాత్రం మినిమం అర కేజీ అయితే ఆర్డర్ తీసుకుంటాము. కొన్ని మినిమం కొన్ని మాత్రమే ఇంత వెయిట్ అని ఉంది. ఎక్కువ శాతం మీరు పావు కేజీలు అయినా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మీ అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఏ ఐటమ్ అయినా సరే రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా చేసి అయితే మీకు అందిస్తాము. అందులో ఎటువంటి సందేహము లేదు. Thank you.